బ్యాంకులో డబ్బులు వేస్తే క్రెడిట్ అంటే జమ, ప్లస్. అదేవిధంగా అందులోని మనం డబ్బులు కనుక తీస్తే అది డెబిట్, మైనస్. అంటే వేసినప్పుడు మన ఆదాయం పెరుగుతుంది, అందులో జమ పెరుగుతుంది, తీసినప్పుడు తక్కువ అవుతుంది. అంటే ఇదే విధంగా పాపపుణ్యాలు కూడా లెక్క అదే విధంగా ఉంటుందని ఒకటి లోకంలో ప్రచారం ఉంది. అంటే ఏంటి, పుణ్యం అనేది బ్యాంకులో మనం వేసే డబ్బు లాంటిది, డిపాజిట్ చేస్తే జమ అవుతుంది అక్కడ. అదేవిధంగా పాపం చేసినప్పుడు ఏమవుతుందంటే మైనస్ అవుతుంది, తగ్గుతుంది. కానీ బ్యాంకు లెక్కకు ఈ పాప పుణ్యాల లెక్కకు పూర్తిగా కలవదండి. అదేదో అవగాహన కోసం, కొంచెం మోటివేషన్ కోసం చెప్తున్నారు కావచ్చు, లేదా తెలియక కూడా కావచ్చు. నిజానికి ఏంటంటే బ్యాంకు లెక్కలలో ఎలా జరుగుతుందంటే మనం జమ చేసిన దాని నుంచి మనం తీసేసినప్పుడు దాని నుంచి తగ్గుతుంది. బ్యాంకులో జమ చేసిన అమౌంట్ నుండి మనం విత్డ్రా చేసినప్పుడు ఏమవుతుంది, తగ్గుతుంది. కానీ అదేవిధంగా ఇక్కడ పుణ్యం చేసినప్పుడు పుణ్యం జమ అయ్యి, పాపం చేసినప్పుడు ఆ పుణ్యం నుంచి కొంచెం తగ్గుతుంది అన్నది లేదు. అట్లాంటి వ్యవస్థ లేదు. అది పుణ్యం లెక్క పుణ్యకే ఉంటుంది, పాపం లెక్క పాపంకే ఉంటుంది. పుణ్యకర్మ చేసిన వాళ్ళేమో పుణ్యలోకాలకు వెళ్తారు, అక్కడ సుఖభోగాలను అనుభవిస్తారు పుణ్యం అయిపోయే వరకు. అదేవిధంగా పాపకర్మ చేసిన వాళ్ళు నరకానికి వెళ్తారు, అక్కడ శిక్షలు అనుభవిస్తారు. ఆ పాపకర్మ యొక్క శిక్షాకాలం, ఆ కర్మ ఫలం ఏదైతే ఉందో అది పూర్తి అయిపోయేంత వరకు పాపకర్మ కానీ పుణ్యకర్మ కానీ రెండూ అనుభవించుడే. ఈ పాపం చేసినప్పుడు పుణ్యం నుంచి కొంచెం తగ్గించడం, లేదా పాపం చేసి మళ్ళీ పుణ్యం చేస్తే పాపం తగ్గడం, అట్లాంటిది లేదు. దేని లెక్క దానికే. కర్మఫలం అంటే అదే. నువ్వు సత్కర్మ చేసినావు అనుకోండి, పుణ్యాన్ని అంటే సుఖాన్ని, అంతమందం సుఖాన్ని ఆ లెక్క ప్రకారం సుఖాన్ని అనుభవించుడే, భోగాలను అనుభవించుడే. అదేవిధంగా పాపకర్మ చేసినామంటే నరకంలో శిక్షలు అనుభవించాల్సిందే. ఆ పాప కర్మ ఫలాన్ని దేని దానికి అనుభవించాల్సిందే. కానీ ఒకదానికి ఒకదానికి జమా లెక్కలు, తీసివేతలు, కూడికలు ఇవి ఉండవు. ఈ బ్యాంకు లాగా చెప్పినట్టుగా అది ఏ శాస్త్రంలో కూడా లేదు. అదేదో అవగాహన కోసం, కొంతవరకు కొంచెం అవగాహన కోసం, ప్రారంభంలో ఉన్న వాళ్ళ కోసం అది అవగాహన కోసం చెప్తారో లేకపోతే ఆ చెప్పే వాళ్ళకు ఉన్న నాలెడ్జ్ అంతే కావచ్చు. అందుగురించి మిత్రులారా ఏంటంటే పాపం చేసినా కూడా దాని మందం పుణ్యం చేస్తే అయిపోతుంది అని అనుకోకండి, దా లెక్క కలవదు. పుణ్యం చేస్తే నీకు పుణ్యఫలం నీదే, పాపం చేస్తే పాపఫలం కూడా నీదే. దేని దానికే అనుభవించడం, ఒకదాని నుంచి ఒకటి తీసేయడం, కూడికలు తీసివేతలు అనేటటువంటివి ఉండవు. అందుగురించి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి, అవగాహన పెంచుకోండి. వీలైనంత వరకు ఎక్కువ వరకు పుణ్యకర్మలే చేసే విధంగా, ఇంకా నిస్వార్థ కర్మలు ఉత్తమమైందంటే నిస్వార్థ కర్మలు అవి చేస్తే మోక్షానికి వెళ్తారు.